అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చి గోధుమ రవ్వ ఉప్మా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. గోధుమ రవ్వ ఉప్మా మృదువుగా పొడిగా రావాలంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఇంకా బరువు తగ్గి ప్రయత్నం చేసేవారికి ఇది మంచి రెసిపీ. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, టూ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు మూడు ఎండుమిర్చి వేయండి. స్లైస్గా కట్ చేసుకున్న అల్లం వేయండి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత స్లైస్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేయండి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేయండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేగించండి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత రెండు గ్లాసుల వాటర్ వేయండి. ఇలా వాటర్ వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోండి. ఉప్పు సరిపోయింది లేదా అని ఒకసారి చూసుకోండి. ఇలా వాటర్ మరిగిన తర్వాత ఒక గ్లాస్ గోధుమ రవ్వను వేసి బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు కలుపుతూ ఉండాలి. చాలా సింపుల్గా ఈజీగా గోధుమ రవ్వ ఉప్మా రెడీ. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.